శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ప్లక్షద్వీప వర్ణన. సూతుడు ఇట్లు చెప్పెను: ఓ బ్రాహ్మణోత్తములారా, ఇక ముందు ఉన్నది ఉన్నట్లుగా ప్లక్షద్వీపం గురించి సంగ్రహంగా చెబుతాను. నేను యథాసత్వంగా చెప్పు దీని గురించి వినండి. జంబూద్వీపం యొక్క విస్తృతి కంటే ఇది రెండింతలు ఎక్కువ. దాని చుట్టుకొలత దాని విస్తారానికి రెండింతలు. లవణ సముద్రం ఆ ద్వీపంచే కూడుకొని ఉంటుంది. అందలి జనపదాలు అనగా పల్లెలు పట్టణాలు పుణ్యములైనవి. అందు ప్రజలు చిరకాలానికి కాని మృతి చెందరు. ఇట్టి వారికి దుర్భిక్షం ఎక్కడిది? ముసలితనం వ్యాధుల వలన వారికి భయం ఎక్కడిది? అందు సప్తపుణ్య పర్వతాలు కలవు. ఆ పర్వతాలు మణులచే కూడి ఉన్నవి. అందు రత్నాకరములు కలవు. అందు నదులు కలవు. వాటి పేర్లు చెప్పెదను వినము. ప్లక్షద్వీపమందు మిక్కిలి శక్తివంతములైన ఉపద్వీపములున్నవి. వాటి గురించి చెబుతాను. వాటిలో మొదటిది గోమేదక పర్వతం. అది మేఘ సన్నిభం. దాని పేరును బట్టియే ఆ ద్వీపానికి గోమేదక ద్వీపం అని పేరు కలిగింది. రెండవది చంద్రపర్వతం. అది అన్ని ఔషధాలతో కూడుకున్నది. అమృతం కొరకు అశ్విని దేవతలు ఈ పర్వతం నుంచే ఔషధులు సంపాదించారు. మూడవది నారదము అను పర్వతం. ఇది చాలా ఉన్నతమైనది, దుర్గమము. పూర్వం ఈ పర్వతం నందే నారదుడు పర్వతుడు పుట్టారు. నాలుగవ పర్వతం దుందుభి అని పేరు కలది. ఈ పర్వతమందే పూర్వం ఇచ్ఛామరణ వరం పొందిన దుందుభి అను రాక్షసుని దేవతలు చంపిరి. ఈ రాక్షసునికి త్రాటి ఉయ్యాలలో శాల్మలి వృక్షం నుండి ఊగాలని కోరిక. అదే అతని మరణాన్ని తెచ్చెను. పంచమ పర్వతం సోమకం. అందు పూర్వం దేవతలు అమృతాన్ని సంపాదించారు. ఈ అమృతం తల్లి కొరకు గరుడు ఇచ్చటి నుండే తెచ్చెను. ఆరవది సుమన పర్వతం. ఈ పర్వతమందే హిరణ్యాక్షుడు పూర్వం వరాహం చే చంపబడెను. ఏడవ పర్వతం వైభ్రాజం. ఇది ప్రకాశవంతమైనది, చాలా ఉన్నతమైనది. అది స్ఫటికశిలతో కూడుకున్నది. అది కాంతలచే ప్రకాశించుటచే వైభ్రాజ పర్వతంగా చెప్పబడుతున్నది. దాని ఉపవర్షాలు వాటి క్రమాలు క్రమంగా వాటి పేర్లను క్రమంగా చెబుతాను. మొదటి ఉపవర్షం సుఖోదయం, దుందుభి పర్వతపు ఉపవర్షం ఆనందం, సోమక పర్వత ఉపవర్షం శివము, వృషభ పర్వతం యొక్క ఉపవర్షం క్షేమకం, వైభ్రాజ పర్వతం ఉపవర్షం ధ్రువనామకం. ఈ ఉపవర్షాలన్నింటి యందు దేవతలు, గంధర్వులు, సిద్ధులు చారణులతో కూడుకుని విహరిస్తారు, రమిస్తారు. వారితో సహా వారు కనబడతారు. ప్రతి ఉపవర్షమందు సప్తనదులు కలవు. అవన్నీ సముద్రగాములు. ఓ తపోధనులారా, ఈ సప్తగంగల పేర్లు చెబుతాను. ఆ శ్రేష్టములైన నదులు అనుతప్త, సుఖి, విపాస, త్రిదివ, క్రము, అమృత, సుకృత అనేవి. సహస్ర సంఖ్యలో అనేక నదులు వాటితో కలియను. అవన్నీ నీరెక్కువ కలవి. ఆ నదులు ఇంద్రుడు వర్షించు నదుల నుండి పారును. సంహృష్టులైన ఆ నదీ ప్రాంతములందు నివసించు జానపదులు ఆ నదుల నీటిని తాగుదురు. ఆ జానపదులు శుభంకరులైన శాంతభయలు, ఆనందప్రదులైన శైశిరులు, శివులు, ఆనందులు, సుఖులు, క్షేమకులు, ధ్రువులు, అందు అధిష్ఠితులైన ప్రజలు, వర్ణాశ్రమాచారం కలవారు. వారు రోగాలు లేనివారు, మంచి బలవంతులు. ఆ ప్రజల్లో వర్ణాచారాల నుంచి భ్రష్టులైన వారు కానీ వర్ణాచారాలను గర్వంతో ఉల్లంఘించిన వారు కానీ లేరు. 4 యుగములచే నియమితములైన యుగ సంబంధి అవస్థలచ్చట లేవు. త్రేతాయుగంలో సమానమైన కాలమందు నిత్యంగా ఉండును. ప్లక్షద్వీపాలందు ఈ పరిస్థితులు కలవు. దేశం యొక్క అనువిధానమును అనుసరించియే కాలం యొక్క అనువిధానం ఉండును. ఈ వర్షములందు జనములు ప్లక్షద్వీపంతో ప్రారంభమై శకద్వీపం వరకు సురూపులు, సువేషులు, అరోగులు, బలవంతులు, సుఖులు, ఆయుర్బలం కలవారు, ఆరోగ్యం ధర్మం కలవారు, 5000 ఏండ్లు ఆయుర్దాయం కలవారు ప్లక్షద్వీపమందు కలవారు. ప్లక్షద్వీపము చాలా పెద్దది, ధనవంతమైనది, ధాన్యవంతమైనది, దేవతా సంబంధమైన ఔషధాలతో ఫలాలతో ఉన్నది. అందు అన్ని ఔషధాల వృక్షాల సంతానం కలదు. ఓ బ్రాహ్మణులారా, వేల కొలది గ్రామ్య పశువులు, అరణ్య పశువులు ఆ వర్షమున కలవు. దాని మధ్య ఒక గొప్ప వృక్షం కలదు. అది ప్లక్ష వృక్షం, అనగా మర్రి వృక్షం. ఆ పేరుతో అది పిలువబడింది. అచట జనపదముల మధ్య ఆ వృక్షం పూజించబడును. అది జంబూద్వీపంతో సమానంగా చెప్పబడింది. ప్లక్షద్వీపం ఇక్షురసోదకం చే ప్రకాశించిన సముద్రం చే కూడుకున్నది. విపులత్వం నా విస్తారం నా ప్లక్షద్వీపంతో సమానమైనది ఈ సముద్రం. ఇటు ప్లక్షద్వీపం యొక్క ఉనికి మీకు మొదటి నుండి వివరించబడింది. ఇక మూడోది ద్వీపాల్లో ఉత్తమమైనదైన సాల్మల ద్వీపం గురించి చెప్పెదను. సాల్మల ద్వీపం ఇక్షురసోదకమైన సముద్రం చే కూడుకున్నది. అది ప్లక్షద్వీపానికి రెండింతల వైశాల్యం కలది. అందు కూడా 7 పర్వతాలు కలవు. ఆ 7 పర్వతాలు రత్నాలకి జన్మస్థానాలు. ఆ 7 ఉపవర్షములందలి నదులు కూడా ప్రశస్తములైన రత్నాలకు నిలవైన స్థానాలు. మొదటి పర్వతం కుముదం. అది కాంతితో సూర్యునితో సమానమైనది. దాని శృంగములు సర్వధాతుమయములు, శిలోజాలములతో కూడుకొని ఉన్నవి. రెండవ పర్వతం ఉత్తమమను పేరుతో చాలా ప్రసిద్ధమైనది. అది హరితాలమయమైన శృంగములతో ఆకాశాన్ని ఆవరించి ఉంది. మూడవ పర్వతం బలాహకమను పేరుతో ప్రసిద్ధమైంది. అది జాత్యంజన సమయాలైన శిఖరాలతో ఆకాశాన్ని అంటే ఉన్నవి. అంజనమనగా కాటుక, జాత్యంజనమనగా ఉత్తమ కాటుక. నాలుగవది ద్రోణ పర్వతం. ఇందు మహౌషధులు కలవు. విశల్యకరణి, మృత సంజీవని అనే ఔషధులు అందు లభించును. కంకము ఐదవ పర్వతం. అది మిక్కిలి ఉన్నతమైనది. ఇందు నిత్య పుష్ప ఫలోపేతములైన వృక్షలతలు అనేకములు కలవు. ఆరవ పర్వతం మహిషం. అది మేఘ సన్నిభం. ఆరవ పర్వతం మహిషమను పేరు కలది. అది మేఘం నుంచి పుట్టింది. మేఘం వలె ఉండును. దాని యందు నీటిని పుట్టించును. మహిషము అను అగ్ని ఉండును. ఏడవ పర్వతం కకుద్మంతం. అందు ప్రజల నుండి ఇంద్రుడు అనేకాలైన రత్నాలను సంపాదించి రక్షించెను. తన కొరకు వాటిని ఉంచుకొనును. వాటితో ప్రజాపతిని సమీపించెను. ఇట్లు సాల్మలి ద్వీపమంది 7 పర్వతాలు కలవు. అవి మణిభూషితాలు. వాని అందలి ఉపవర్షాలు పేర్కొందును. అవి కూడా 7 శుభవంతములు. కుముద పర్వతపు ఉపవర్షం శ్వేతం, ఉత్తమ పర్వతపు ఉపవర్షం లోహితం, పలాహక పర్వతానికి ఉపవర్షం జీమూతం, ద్రోణ పర్వతానికి హరితం, సప్త పర్వతోపవర్షం వైద్యుతం, మహిష పర్వతోపవర్షం మానసం, కకుదం యొక్క ఉపవర్షం సుప్రదం. అందు 7 ఉపవర్షాలకు సప్తపర్వత సంబంధాలు కలవు. వాని అందలి నదులు అవి జ్యోతి, శాంతి, తుష్ట, చంద్ర, శుక్ర, విమోచని, నిర్వృతి అన్నవి. ప్రతి ఉపవర్షమందు నదులుగా స్మరిస్తారు. వాని సమీపమందు వందలాది వేలాది ఎన్నో ఇతర నదులు కలవు. ఏ మానవుడు వాని సంఖ్యను చెప్పుటకు శక్తుడు కాడు. ఇట్లు సాల్మ సన్నివేశము మీ కొరకు కీర్తించబడింది. దాని మధ్యమున ఒక గొప్ప శాల్మలి వృక్షం కలదు. దానికి ప్లక్ష వృక్షంతో సాటి చెప్పెదరు. దానికి విపుల స్కందం కలదు, విపుల శాఖలు కలవు. దాని పేరని ఆ వర్షం వ్యవహరించబడింది. శాల్మల ద్వీపం నాలుగు వైపులా సముద్రంచే ఆవృతమై ఉంది. ఆ సముద్రం సురోదం మధ్యయుతం. దాని విస్తీర్ణం శాల్మలితో సమానం. ఓ ధర్మజ్ఞులారా, ఇక ఉత్తర దిశ ద్వీపం నందు ప్రజలను గురించి వినడు. నేను చెప్పబోవు వాని విధమును ఈ విషయములను యథాతథంగా తెలుసుకొనుడు. నాలుగవదైన ఆ కుశద్వీపం గురించి చెప్పెదను. కుశద్వీపం సురోదకమను సురసముద్రంచే వ్యాపించినది. అది విస్తీర్ణాన శాల్మల ద్వీపానికి రెండింతలు పెద్దది. అందు 7 పర్వతాలున్నవి. వాటిని వర్ణించెదను వినడు. విద్రమ పర్వతం కుశద్వీపంను మొదటి పర్వతం. ఇక రెండవది హేమ పర్వతం, మూడవది ద్యుతిమంతం అని పేరు కలది. అది మేఘ సదృశమైన పర్వతం. నాలుగవది పుష్యవంతం, ఐదవది కుశసేయం అని పేరు కలది. ఆరవది హరిగిరి, ఏడవది మందరం. మందరం అంటే నీరు. ఆ పర్వతం నీటిని ఛేదించును లేదా నీటిని చొచ్చుకొని పోవును. కావున ఆ పర్వతానికి మందరం అని పేరు వచ్చింది. వాని యొక్క అంతర్వ్యాసం దాని ప్రవిభాగం కంటే రెండింతలు. మొదట ఉపవర్షం ఉద్భిదం, రెండవది ఉపవర్షం వేణుమండలం, మూడవదైన ఉపవర్షం రథాకారం, నాలుగవ ఉపవర్షం లవణం, ఐదవ ధృతిమద్వర్షం, ఆరవ ద్వీపము ప్రభాకరం, ఏడవది కపిల అని పేరు గలది. ఈ అన్ని వర్షముల యందు దేవతలు దేవగంధర్వులు ఆ వర్షములను పవిత్రీకరించుచుందురు. ఈ వర్షపు ప్రజలు జగదీశ్వరులనగా సర్వప్రభువులు. వారు మిక్కిలి సంతోషంతో ఆ వర్షంను ఎల్లప్పుడూ విహరింతురు, క్రీడింతురు. అందు దొంగలు కాని మ్లేచ్ఛజాతుల వారు కానీ లేరు. అచట ప్రజలందరూ తెల్లని రంగు కలవారు. వారందరూ క్రమంగా మరణిస్తారు. అనగా పెద్దల తర్వాత పిల్లల ఆవరసలోనే మరణం చోటు చేసుకొనను. అకాల మరణాలు ఉండవు. అచటి నదులు కూడా 7 మాత్రమే. అవి ధూత, పాప, శివ, పవిత్ర, సంతతి, విద్యుత్, దంభ, మహి అనేవి. ఇవి కాక వందల వేల నదులున్నాయి. అవి అసంజ్ఞాతములు, అనగా వాటికి పేర్లు పెట్టబడలేదు. ఆ నదులన్నీ ఇంద్రుడు వర్షించు ప్రదేశానికి ఎదురుగా ప్రవహించును. కుశద్వీపం వెలుపలంతయు ఘృత సముద్రంతో కూడి ఉంది. ఆ ఘృత సముద్రం కుశద్వీపంతో సమానమైన విస్తీర్ణం కలిగి ఉంది. ఈ విధంగా కుశద్వీపం యొక్క సన్నివేశం మీకు విస్తరించి తెలుపబడింది. ఇటు తర్వాత క్రౌంచద్వీపం యొక్క విస్తారము. ఇది కుశద్వీప విస్తారానికి రెండింతలు ఎక్కువ. ఘృతోదక సముద్రం క్రౌంచద్వీపంతో కూడి ఉంది. ఆ ద్వీపమందు ప్రథమ పర్వతం నగశ్రేష్టం క్రౌంచ పర్వతం. క్రౌంచం తర్వాత ఉన్నది వామనం. ఆ వామనమే అంధకారం. అంధకారానికి తర్వాత దివావృత్ అను పర్వతం కలదు. ఆ దివావృత పర్వతానికి తర్వాత ద్వివిధ పర్వతం. ద్వివిధానికి తర్వాత పుండరీకం అను మహాగిరి కలదు. పుండరీకం దాటిన తర్వాత దుందుభిస్వనం అను పర్వతం కలదు. ఇవి క్రౌంచ పర్వతాలు. ఇవి 7 పర్వతాలు. ఇవన్నీ మహార్ఘములైన రత్నాలతో కూడి ఉన్నాయి. అవి అనేక పుష్ప ఫలోపేతములైన అనేక వృక్షాలు, లతలు మొదలగు వానితో కూడి ప్రకాశించినవి. అవి ఒక్కొక్కటి రెండవ దానికంటే రెండింతల విస్తృతి కలిగినవి. అవి అందలి జనులకు ఆనందవర్ధకములు. ఇక అందలి ఉపవర్షముల పేర్లు పేర్కొందును, వాని తెలుసుకునము. క్రౌంచమునకు సమీప ప్రదేశం కుశలం, వామనం, మనోనుగం, ఉష్ణం మూడవ వర్షం. ఇది మనోనుగం తర్వాత ఉన్నది. ఉష్ణం తర్వాత పీవరక వర్షం. అంధకారం పీవరకం తర్వాత ఉన్నది. అంధకారానికి తర్వాత మునిదేశం. ఆ మునిదేశ వర్షం తర్వాత దుందుభిస్వనం చెప్పబడింది. అందుండు ప్రజలు సిద్ధచారణులు. వారందరూ గౌరవర్ణ శరీరులుగా తలంపబడదురు. అచట కూడా నదులు 7 మాత్రమే. ప్రతి వర్షంన 7 నదులు. అవి శుభప్రదములు. ఆ 7 నదులు గౌరీ, కుముద్వతి, సంధ్య, రాత్రి, మనోజవ, ఖ్యాతి, పుండరీక అనేవి. ఇవి సప్తగంగలుగా స్మరించబడినవి. వానికి సమీపాన ప్రవహించి ఇతర నదులు వందల సంఖ్యలో ఉన్నవి. అవన్నీ విపులమైన నదులు. వాని యందు నీరు అధికం. శ్రీమంతమున క్రౌంచ ద్వీపము అన్ని దిక్కులైందు ద్రవరూపంలో ఉన్న పెరుగు సముద్రంతో కూడుకున్నవి. ఈ దధిమండకమను సముద్రం విస్తీర్ణమున క్రౌంచ ద్వీపంతో సమానం. ప్లక్షద్వీపంలో మొదలైన వాని గురించి స్థూలంగా చెప్పబడింది. వాని క్రమంగా వాని వాని లక్షణాలతో విపులంగా వర్ణించుటకు దేవమానమును అనుసరించి 100 ఏండ్లు కూడా సరిపోవు. అందరి జనుల పుట్టుకను గురించి, సంహారమును గురించి వర్ణించుట కష్టం. ఇక శకద్వీపము అది ఉన్నట్టు విధం చెప్పెదను, యథార్థం చెప్పుదను, మీరందరూ వినడు. శకద్వీపం విస్తృతిలో క్రౌంచద్వీపానికి రెండింతలు అధికం. అది పెరుగు పాలనీటితో కూడినది. అందలి జనపదాలు పుణ్యవంతములు. అందలి జనులు ఎక్కువ కాలం బ్రతుకుతారు. వారికి దుర్భిక్షం లేదు. ముసలితనం వలన వ్యాధుల వలన భయం లేదు. అందుకూడా సప్తపర్వతాలు కలవు. అవి మణిభూషితాలు, సుశ్రములు. ఈ నదీ సప్తకం రత్నములతో ప్రకాశించును. వాటి పేర్లు చెప్పుచున్నాను, వినుడు. మొట్టమొదటగా మేరువును గురించి చెబుతున్నాను. అది దేవర్షులతో గంధర్వులతో కూడి ఉన్నది. ఇక ఉదయ పర్వతం బంగారమయం, తూర్పుగా వ్యాపించినది. వర్షించుట కొరకు జలాలకై మేఘములక్కడికి వెళ్ళును, అందుండి వర్షించును. దానికి పశ్చిమాన జలధార అనే మహాపర్వతం కలదు. ఓం శాంతి శాంతి శాంతి.